తండ్రి చిత్తం మనకు తెప్పేవాడు, యేసులాగా మనల్ని మార్చేవాడు, యేసయ్య మనసుని మనకు తెలిపేవాడు పరిశుద్ధాత్ముడు. అహష్వేరోషు యొక్క మనసు హేగే ఎరిగి ఎస్తేర్ను రెడీ చేసినట్టు యేసయ్య మనసు పరిశుద్ధాత్మ ఎరిగి ఆ యేసయ్యకు అనుగుణ్యంగా మనల్ని మౌల్డ్ చేసి రెడీ చేసే పని పరిశుద్ధాత్మ తీసుకున్నాడు, ఆదరణకర్త తీసుకున్నాడు. అర్థమైందా? ఇప్పుడు యేసయ్య మనసు మనకు తెలియజేసేది ఎవరు? గ్రంథమే కాదు, పరిశుద్ధాత్మ గ్రంథములో నుండి మనకు అందిస్తాడు. ఆయన ఎప్పుడు మనతోనే ఉంటాడు, ఇది మర్చిపోవద్దు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు మనతోనే ఉంటాడు, మనలోనే ఉంటాడు. నువ్వెప్పుడు సింగిల్గా ఉండవు. క్రీస్తు రక్తములో కడగబడి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను పొందిన బిడ్డ, ఆత్మ నీలో ఉన్నాడు, నీతో ఉన్నాడు. నువ్వు ఎప్పుడు ఒంటరివి కాదు, ఎనీ టైం నిన్ను వెంటాడుతూనే ఉంటాడు ఆయన.